ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే విషయ వాసనలు.
విషయవాసనలు.
విషయ వాసనలు అంటే ఏమిటంటే,
స
నేను అనే ఈ చైతన్యము
హ్మ్. హ్మ్. జడమండి?
ఉండండి, నేను అనే ఈ చైతన్యము ఆత్మస్వరూపం అది.
ఆ! ఆహా!
ఈ నేను అనే ఆత్మ జీవుడిగా మారిపోయింది, జీవుడిగా మారిపోయింది.
జీవుడిగా మారిపోయింది. ఆయ్.
ఈ జీవుడిగా మారిపోయిన ఈ ఆత్మ ఏమైపోయిందంటే బుద్ధిని, మనస్సుని పట్టుకుంది
ఆ! ఆ! సృష్టించిందండి? తయారు చేసిందంటారా?
పట్టుకుంది
ఆయ్.
అదే తయారైంది.
తయారైంది.
ఆత్మే ఈ విధంగా తయారైపోయింది.
తయారైంది.
ఎందుకంటే పూర్వజన్మ వాసన,
ఆ!
పూర్వజన్మ వాసనతో ఈ బుద్ధి మనసు తయారైపోయింది.
ఓకే.
ఇప్పుడు ఈ తయారైపోయిన బుద్ధి నిశ్చయ బుద్ధిగా ఉండాలి.
హ్మ్.
నిశ్చయిస్తుంటుంది ఎప్పుడును, మనస్సుని నిశ్చయిస్తూ ఉంటుంది ఎప్పటికప్పుడు.
హ్మ్. హ్మ్.
అంటే మనసు అది కావాలి ఇది కావాలని కోరుకుంటుంది కాబట్టి ఆ కోరుకుంటున్నది కరెక్టా కాదా అనేది నిశ్చయిస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకే మనకి బుద్ధి ఉందా అంటారు ఎవరన్నా.
ఆ! బుద్ధుందా అంటారు.
ఎందుకంటారంటే అది ఊరికనే కాదు, అది మనం మాట్లాడే మాట, చేసే పని, వ్యవహారం ఏదైతే ఉందో అది కరెక్ట్ కాకపోతే నీకు బుద్ధి ఉందని అడుగుతారన్నమాట.
ఆ! ఆహా!
కాబట్టి ఇప్పుడు ఈ బుద్ధి ఏమని చేస్తుందంటే ఎప్పటికప్పుడు మనసుని కంట్రోల్ చేస్తూ ఉండాలి.
ఆ!
మనస్సుని ఎప్పుడైతే కంట్రోల్ చేయలేకపోయిందో మనస్సు విచ్చలవిడిగా మారిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఈ మనస్సు విచ్చలవిడిగా మారిపోయిన మనస్సు ఏం చేస్తే ఏం చేస్తుందంటే విషయ వాసనల వెంట పడిపోద్ది.
హ్మ్.
విషయ వాసనలు అంటే ఏమిటంటే కళ్ళు చూస్తున్నాయి, చెవులు వింటున్నాయి, నోరు మాట్లాడుతుంది, కాళ్ళు కదులుతున్నాయి, చేతులు కదులుతున్నాయి.
హ్మ్.
నాలుక రుచి.
ఇప్పుడు నాలుక రుచిని చూసుకుంటుంది. ఓకే, ఇప్పుడు కాళ్ళు కదులుతూ ఉంటాయి అక్కడికి వెళ్దామని.
హ్మ్.
కాళ్ళు దానికి అది కదిలిపోతుందా?
కదలదు. మనకి అది వచ్చినప్పుడే, ఆ విషయం వచ్చినప్పుడే కదులుతది.
ఎందుకు కదలదు? ఆ విషయం వచ్చినప్పుడు కూడా కదలదు. మనసు కదులంటే కదులుతుంది,
అదే. ఆ!
మనసు కదులంటే కదులుతుంది.
మనసు ఆజ్ఞాపించాలి.
ఇప్పుడు ఏదో చూస్తుంటుంది, కన్ను చూస్తుంది, ఆ చూస్తుంది లోపలికి పంపాలి. అది లోపల పంపేది ఏంటి?
హ్మ్. మనసే.
మనస్సే. ఇప్పుడు వింటుంది, చెవులు వింటుంది, మరి లోపలికి తీసుకునేది ఏది?
హ్మ్. హ్మ్. మనసే.
అది కూడా మనస్సే. కాబట్టి ఇప్పుడు కళ్ళు ఉన్నా మనసు లేకపోతే ఉపయోగం లేదు, చెవులున్నా మనసు లేకపోతే ఉపయోగం లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు విషయవాసనలు అంటే ఏంటంటే ప్రతీదీ కూడా విషయవాసనే.
హ్మ్.
నేను ఉన్నాను, నేను చెయ్యాలి, నాకు అది నాకు ఇది అన్నది ఏదైతే ఉందో అక్కడికి వస్తానండి, అన్నది ఏదైతే ఉందో అన్నీ కూడా విషయవాసనలే.
హ్మ్. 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 హుహు.
నేను నేనుగా ఉండక, నేను నేనుగా ఉండక ఇంకోలా ఉండాలనుకున్నాను కదా, అది విషయవాసన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోలా ఎలా ఉండాలనుకున్నాను?
జీవుడిలాగా.
కాదు కాదు, ఇంకోలా ఎలా ఉండాలనుకున్నానంటే ఎవరినో చూసి, దేన్నో చూసి ఇమిటేట్ చేసుకుని, ఎవరినో చూసి దేన్నో చూసి ఇమిటేట్ చేసుకుని అలా ఉండాలనుకుంటున్నాను, అలా చేయాలనుకుంటున్నాను.
ఆ! స్వామి. ఓకే. ఇమిటేట్ చేసుకో. అది. హ్మ్. ఆ!
ఇక్కడ విషయవాసన ఇది.
అది.
ఇంకా విషయవాసన ఇంకా లోపలికి వెళ్ళిపోతే నేను ఈ దేహాన్ని అనుకుంటున్నాను కదా, ఇదొక విషయవాసన.
హ్మ్. హ్మ్.
నేను శ్రీ స్వామినారాయణ్ణి అనుకుంటున్నాను కదా, ఇదొక విషయవాసన.
హ్మ్. హ్మ్.
ఈ విషయవాసనల వెంట పడితే నాకు ఆనందం వస్తుందా దుఃఖం వస్తుందా అంటే దుఃఖమే వస్తుంది అని చెప్తుంది శాస్త్రం.
హ్మ్. హ్మ్. అవును.
ఎలా అంటే విషయవాసన అంటే నాకు ఇది కావాలనుకున్నానండి.
హ్మ్.
ఇప్పుడు అంతవరకు ఎందుకు, నేను ఈ వృత్తి చేయాలనుకున్నాను.
హ్మ్.
ఈ వృత్తి అనేది ఒక విషయం.
విషయం.
ఈ వాసన అనేది ఏంటంటే నాకు పూర్వం నుంచి ఉంది,
పూర్వం నుంచి ఉంది.
ఎప్పటి నుంచో, ఈ జన్మలో కాదు పూర్వజన్మ నుంచి ఉంది అది.
అదే పూర్వజన్మ నుంచి ఉంటే ఒకళ్ళని చూసి ఎలా పుడుతుంది అది? ఆటోమేటిక్గా వచ్చేయాలి కదా సార్.
పూర్వజన్మ నుంచి ఉన్నది మీరు చేస్తుంటే చూసి నాకు పుట్టింది ఇప్పుడు ఇది.
ఆ! అది ఆటోమేటిక్గా రావాలి కదా సార్ ఇప్పుడు.
కాదు కదా, వినండి, నాకు పూర్వజన్మ నుంచి ఉంది ఇది, ఈ విషయ వాసన.
హ్మ్. అంటే ఇలా ఇలా చెయ్యాలని తపన అంటారా?
ఇది నా ఎంట వెళ్తుంది, ఇది ఎప్పుడో చేసి వదిలేసాను ఇది.
వదిలేశారు.
ఇప్పుడు మీరు చేస్తున్నారు, మీరు చేస్తుంది నేను చూశాను, అంటుకుంది అది, అంటుకుంది అది, అంతేది,
ఓకే. చూసి దాన్ని కంటిన్యూ అవుతుందా? అది జాగృతమైంది. అది జాగృతమైంది. లోపల ఉన్నది జాగృతం అయిపోయింది.
బయటకు వచ్చింది అది, అది విషయవాసనలో.
అది. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఈ జాగృతుల్లోనే ఇప్పుడు ఈ వాసనని నేను పట్టుకోవచ్చా వదులుకోవచ్చా?
హ్మ్. హ్మ్. మీరు.
నేను పట్టుకోవచ్చా వదులుకోవచ్చా? చాయిస్ నాదే.
మీదే. ఆ!
విషయ వాసన వెంటాడుకుని వచ్చింది, ఇప్పుడు పట్టుకోవచ్చా వదులుకోవచ్చా అనేది నాదే చాయిస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కృష్ణుడు ఇంకా చదవండి ఇప్పుడు.
అశేషణ పరిజ్ఞానో వాసనానాం యా ఉత్తమం మోక్ష ఇత్యుచ్యతే బ్రహ్మన్సయో విమలక్రమం.
ఇప్పుడు నేను బ్రహ్మం అవ్వాలా, బ్రహ్మాన్ని పొందాలా, బ్రహ్మాన్నేనా? అంటే శాస్త్రం ఏం చెప్తుందంటే నువ్వు బ్రహ్మానివే,
బ్రహ్మానివే.
నువ్వు బ్రహ్మమే,
బ్రహ్మన్స విమలక్రమం.
నువ్వు బ్రహ్మవే, కానీ బ్రహ్మాన్ని పొందాలనుకుంటున్నావు నువ్వు, ఇది రాంగ్.
హ్మ్.
పొందడం ఏముంది, పొందడం అంటే మళ్ళీ అది విషయం అయిపోయింది, అది
విషయం ద్వైతం అయిపోయింది.
విషయం అయిపోయింది, ద్వైతం అయిపోయింది అది.
అదే ద్వైతం రెండు అయిపోయింది.
ఎందుకంటే అది ఉంది అంటే నువ్వు పొందాలనుకుంటున్నావు, అదేముంది, అది ఉండడానికి ఏమీ లేదు, అది
అంటే లేదు అంటే ఉన్న ఇప్పుడు బ్రహ్మమే అని ధ్యానించాలా అంటే సైలెంట్ అయిపోవాలా?
సైలెంటే. బ్రహ్మమని ధ్యానిస్తే మళ్ళీ ఏదో ఉంది కాబట్టి ధ్యానిస్తున్నావు నువ్వు. మళ్ళీని నువ్వు ధ్యానించడం దేన్ని ధ్యానిస్తున్నావు?
ఉమ్, అది ద్వైతం అయిపోయింది మళ్ళా.
బ్రహ్మాన్ని ధ్యానిస్తున్నావు. బ్రహ్మం ధ్యానిస్తున్నావు అంటే వేరే ఉంది కదా అది.
ఉమ్,
ఇప్పుడు నేను చెట్టుని చూస్తున్నాను కాబట్టి చెట్టు ఉంది అది, ఈయన చూస్తున్నాను కాబట్టి ఇది ఉంది, మిమ్మల్ని చూస్తున్నాను కాబట్టి మీరున్నారు అనుకుంటున్నాను నేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవి ఆ చెట్టు లేదు, మీరు లేదు, ఈయన లేరు. ఎప్పుడు నేను కళ్ళు మూసుకుంటే.
అదే సన్ తండ్రి, ఇప్పుడు ఇప్పుడు మనకి సహజం ఇలా జరుగుతుంది. తమరు అది చేస్తున్నారు, మీరు చేయించుకుంటున్నారు, నేను చూస్తున్నాను. ఇప్పుడు మన సహజంలో మన మైండ్లో ద్వై ఈ విషయాన్ని ద్వైతం తొలగించి మనం ఎలా చేయాలి?
ఇది వ్యవహారం అంట చెప్తుంది శాస్త్రం. ఏం చెప్తున్నా శాస్త్రం ఏం చెప్తుందంటే ఇది ఒక వ్యవహారము.
అదే వ్యవహార జీవితంలో రావాలి.
ఈ వ్యవహారాన్ని వ్యవహారంలా చూడు, నేను కింద చూడకు.
అంటే ఇంకోటి ఉంది శ్లోకం.
అంటే ఉండండి, నేను కింద చూడంటే స్వామినారాయణ కింద చూడకు,
అలాగే ఓకే
స్వామినారాయణ కింద చూడకు. నువ్వు ఆత్మమైన నువ్వు ఆత్మలాగా స్వామినారాయణతో సహా వ్యవహారం చూడు.
ఓకే.
నా దేహానికి ఒక పేరు అంతే.
ఇంకో దీనికి జాయింట్ ఇంకోటి ఉంది శ్లోకం. ఏంటంటే ఇప్పుడే వచ్చింది అది. దృశ్యాం నాస్తితి, దృశ్యాం నాస్తితి బోధన మనసు దృశ్య నిమజ్జనమే పారనిర్వాణ నివృత్తి. నిర్వాణం విషయంలో చెప్పాడు, నిర్వాణ రూపంలో. మళ్ళీ పారనిర్వాణ అంటున్నాడు, నిర్వాణం కూడా కాదు. అంటే దృశ్యం ఎన్నటికీ లేనే లేదు, దృశ్యానికి అస్తిత్వమే లేదు. నా స్థితి బోధన మనసు, మనస్సుకి ఎప్పుడు బోధపడుతుందో పారనిర్వాణ నివృత్తి, అప్పుడు పరమాత్మలో నిర్వాణము చెందుతాడు, సర్వోత్తమ నిర్వాణగతిని చెందుతాడని దాని భావార్థం రాశారు, దాన్ని ట్రాన్స్లేషన్ చేశారు.
ఇదేనండి ఇదేనండి టార్గెట్.
దృశ్యం నా స్థితి, దృశ్యం లేకపోతే ఇంకా ఈ ఇతనికి బుద్ధి కూడా జన్మి బుద్ధి పుడుతుంది దృశ్యం నుంచే.
విషయం ఉంది, విషయం అక్కడే ఉంది. అది ఎప్పుడు నేను చూస్తే, నేను చూడకపోతే విషయమే లేదు,
లేదు
నేను చూడకపోతే విషయమే లేదు.
లేదు.
నేను చూస్తున్నానంటే కంటితో చూస్తున్నానా? కాదు, మనసుతో చూస్తున్నాను ఇక్కడ. నేను ఎప్పుడైతే నేను మనసుతో చూస్తున్నానో విషయం ఉంది అక్కడ.
మనసు బుద్ధి.
నేను అసలు నా మనసే లేదు ఇక్కడ. కళ్ళు చూస్తుంది, ఏమీ లేదు. చూడండి, కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఏదో చూస్తూ ఏటో ఆలోచిస్తుంటాం. చూడండి ఒకసారి, అక్కడ విషయం ఉంది కానీ చూస్తుంది, కానీ లోపలికి వెళ్తలేదు.
అవును.
కారణం ఏంటంటే పట్టుకోవట్లేదు. అది ఎందుకు పట్టుకోవట్లేదు అంటే దాని మీద ఆలోచన లేదు.
లేదు.
ఆలోచన లేదు కాబట్టి దాన్ని పట్టుకోలేదు. ఎప్పుడైతే ఆలోచన ఉందో అప్పుడు పట్టుకుంటుంది.
అవును
అంటే ఇప్పుడు అది నాకు కావాలి,
అవును.
అది నాకు కావాలి కాబట్టి ఇప్పుడు దాని మీద ఆలోచన వచ్చింది నాకు. అది నాకు అక్కర్లేదు అనుకో, ఆలోచన లేదు. ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు బ్రహ్మంలా ఉండాలనుకుంటున్నావో, బ్రహ్మంలా జ్ఞానాన్ని నువ్వు అనుభవం పొందేవో, ఇంకప్పుడు దాన్ని చూడవు.
మళ్ళీ ఇక్కడ బ్రహ్మంలో ఉండడం ఏమీ లేదు, నువ్వు బ్రహ్మమై ఉన్నావు అక్కడ.
ఉమ్.
బ్రహ్మమై ఉన్నావు కాబట్టి ఇంక నువ్వు చూసేది లేదు, ఇక్కడ చూసినా పట్టుకునేది లేదు.
ఉమ్.
కానీ ఇప్పుడు చూడు, ఎందుకంటే జాగృత అవస్థ నిజంగా నిజం కాదు ఇది. జాగృత అవస్థ అంటే ప్రస్తుతం మనం మెలకువలో ఉన్నాం కాబట్టి ఇదంతా ఉందనుకుంటున్నాం కాబట్టి ఇది చూస్తున్నాం, కరెక్టే.
ఉమ్.
ఇది ఉన్నది ఉన్నట్టుగా చూడంతే, ఉన్నది ఉన్నట్టుగా చూడు. గా ఇక్కడ గా పెట్టాలి, ఇక్కడ ఉన్నది ఉన్నట్టుగా అంటే లేదు ఇక్కడ.
ఉమ్.
ఎందుకు లేదంటే ఇప్పుడు ఉందనుకుంటున్నాము, నిద్రలోకి వెళ్ళాము, ఇది ఉందా?
లేదు లేదు లేదు
లేదు. ఇప్పుడు మీ ఇల్లు ఎక్కడుంది
లేదు,
ఎలా చెప్తున్నారు?
ఇంట్లో లేను కాబట్టి.
నైస్. మీరు అక్కడ లేరు కాబట్టి ఇక్కడ లేదు.
ఇక్కడ లేరు,
అక్కడ ఉందనుకుంటున్నారు అంతే, ఉన్నట్లుగా ఉంది అక్కడ.
అంతే ఉంది.
ఇది ఆత్మచింతన.
రైట్.
ఎప్పుడైతే ఇక్కడ నొప్పి ఉందనుకుంటున్నాము, నొప్పి ఉందనుకుంటున్నాము ఇక్కడ, కరెక్టే కదా?
ఉమ్. ఉమ్.
ఈ నొప్పి లేదు, ఎప్పుడు లేదని నిద్రలో లేదు.
నిద్రలో లేదు. రైట్.
నిద్రలో మీరు లేరంటే ఉన్నారు ఇక్కడ, నేను లేనంటే ఉన్నాను.
అవును, నేను ఉంటేనే అన్ని నొప్పులు సెన్స్ అవుతాయి.
కానీ నేను నిద్ర నుంచి మెలుకున్నాను కాబట్టి ఇక్కడ మనసు పనిచేసింది నాకు.
అవును.
మనసు పనిచేసింది కానీ నొప్పి మొదలవుతుంది మళ్ళీ ఇక్కడ.
ఉమ్.
మళ్ళీ నిద్రపోయాను, మళ్ళీ మనసు పనిచేయదు ఇక్కడ.
ఉమ్. ఉమ్.
అంతవరకు వదిలేద్దాం. నొప్పి ఉంది కదా, సినిమా చూస్తున్నాను, టీవీ టీవీలో మంచి న్యూస్ వస్తుంది, మన నాకు న్యూస్ ఇష్టం బాగా అనుకుందాం.
ఉమ్.
ఇప్పుడు నాకైతే సినిమా ఇష్టం, సినిమా చూస్తున్నాను.
ఉమ్. ఉమ్.
ఈలోపు స్వామి వచ్చి, ఈ సార్ వచ్చారు, ఏంటి స్వామి గారు బాగున్నారా అన్నారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు చక్కగా సినిమా చూస్తున్నాను, సినిమాలో లయం అయిపోయాను.
ఉమ్. ఉమ్.
ఈయన వచ్చి ఇప్పుడు స్వామి గారు బాగున్నారు అన్నారు.
ఉమ్.
వెంటనే నాకు ఇప్పుడు నా నొప్పి గుర్తుకొచ్చింది.
అది అప్పటి వరకు నొప్పి నొప్పి గుర్తు రాలేదు.
ఇప్పుడు నిద్ర లేను, ఇందాక ఏమనుకున్నాం, నిద్రలో ఉందా నొప్పి అనుకున్నాము, లేదనుకున్నాం, ఎందుకంటే అక్కడ మనసు లేదు కాబట్టి.
అవును. ఉమ్.
ఓకే, ఇక్కడ మనసు ఉంది, ఇక్కడ నేను ఉన్నాను, కానీ నా దృష్టి అంతా సినిమాలో ఉన్నాను.
ఉమ్.
ఇప్పుడు స్వామి గారు వచ్చారు, ఈయన వచ్చి స్వామి గారు మీరు బాగున్నారా అన్నారు.
అన్నారు.
వెంటనే గుర్తుకొచ్చి అబ్బబ్బబ్బబ్బబ్బ ఎక్కడండి బాబు నొప్పి చంపేస్తుందని అంటాను. ఇప్పుడు ఇక్కడ
అది అంటే ఇంద్రియాల్లో వచ్చింది మీ సెన్స్.
ఇప్పుడు ఇక్కడ నేను ఉన్నాను, నా మనసు ఉంది, బుద్ధి ఉంది, నొప్పి కూడా ఉంది, కానీ దృష్టి లేదు అక్కడ.
ఉమ్. ఉమ్. దృష్టి లేదు, ధ్యానం ఎక్కడో ఉంది.
ధ్యానం మనసు సినిమా మీద ఉంది, నా మనసు ఎప్పుడే సినిమా మీద ఉంది, మనసు కూడా ఇక్కడే ఉంది, కానీ నా మనసు అంతా సినిమా మీద ఉంది.
ఉమ్. సినిమా మీద. అవును. ఉమ్.
టీవీలో చూస్తున్నాను, సినిమా చూస్తున్నాను, ఇక్కడ నవ్వుకుంటున్నాను, నొప్పి గుర్తులేదు.
ఉమ్. ఉమ్.
ఈయనొచ్చి ఎలా ఉన్నారు అనగానే గుర్తుకొచ్చింది నొప్పి. ఇప్పుడు అయ్యి బాబోయ్ నొప్పి ఉందండి బాబు, నన్ను చంపేస్తుందండి బాబు ఇప్పుడు అంటాను.
ఉమ్. అవును. ఉమ్.
వెంటనే ఇప్పుడు సినిమా మర్చిపోతాను, ఈ నొప్పి గురించే మాట్లాడతాను. ఎప్పటి నుంచి ఉందండి? ఫలానా రోజు నుంచి ఉందండి. ఎలా ఉందండి?
ఉమ్.
ఫలానా విధంగా ఉందండి.
ఉమ్.
ఇక్కడ నుంచి మళ్ళీ నొప్పి మొదలవుతుంది.
ఉమ్. అవునండి.
ఉమ్.
ఇదేనండి విషయ వాసనలో నేను పట్టుకుంటాం అంటే ఇదే.
ఉమ్.
దీన్ని ఎప్పుడైతే వదిలేసానో ఇంక నాకు ఏదీ లేదు.
అవును.
ఇప్పుడు రమణ మహర్షి గారు ఉన్నారు, ఆయన కూడా ధ్యాన స్థితిలో ఉన్నారు, శరీర స్థితిలో ఉన్నారు.
ఉమ్. ఉమ్.
కానీ ఈ శరీరం నేను కాదనుకున్నారు ఆయన.
అది.
శరీర స్థితిలో శరీరంలోనూ ఉన్నారు, కానీ శరీరం నేను కాదనుకున్నారు.
అవును.
అనుకోవడమే కాదు, నేను కాని స్థితిలో ఉన్నారు ఆయన.
అభ్యసించారు కూడా. అవును.
నేను కాని స్థితిలో ఉన్నారు. ఇప్పుడు మనందరం అను నేను శరీరం కాదనుకుంటున్నాం అంతే, కానీ శరీరం కాను అనే స్థితిలో ఉన్నారు ఆయన.
అవును. అవును.
శరీర స్థితిలో లేరు కాబట్టి, చైతన్య స్థితిలో ఉన్నారు కాబట్టి ఆయనకి రాచపుండు వచ్చినా కానీ ఆయనకి నొప్పులు తెలిసినాయి,
ఉమ్. ఉమ్.
నొప్పులు తెలిసినాయి. మన కుర్రో ముర్రో అంటాం మనం నొప్పి వస్తే. ఆయన కుర్రో లేదు ముర్రో లేదు, ఎందుకంటే శరీరం బాగా శరీరం చూసుకుంటుంది, నా ఆనంద స్థితిలో నేను ఉంటాను.
ఉమ్. ఉమ్. అది. బా. ఉమ్.
శరీర బాధ శరీరం చూసుకుంటుంది, నా ఆనంద స్థితిలో నేను ఉంటాను అంతే.
ఉమ్. రైట్.
నేను ఎప్పుడైతే నా ఆనంద స్థితిలో నేను ఉన్నానో నాకు ఈ బాధ లేదు,
ఉమ్. అవును.
నాకు ఈ బాధ లేదు ఇంకా.
అవునండి.
ఎందుకంటే నేను శరీర స్థితిలో లేను, ఆత్మస్థితిలో ఉన్నాను, ఆనంద స్థితిలో ఉన్నాను నేను.
ఉమ్. కరెక్ట్.
కాబట్టి నాకు బాధ లేదు. కానీ ఇప్పుడు మనం కూడా ఈ బాధని తప్పించుకోవచ్చు. ఎట్లా అంటే మన ఆలోచన సరళి మార్చుకోవాలి.
ఉమ్. అది ఆలోచనలు స్టాప్ చేయాలి.
ఏ ఆలోచన? నాకు ఈ నొప్పి ఉంది అన్న ఆలోచన సరళి నేను మార్చుకోవాలి.
ఉమ్.
నేను ఎప్పుడైతే నా ఆలోచన సరళిని మార్చుకున్నానో నా నొప్పి అంతా కూడా మాయమైపోద్ది.
ఉమ్.
మరి ఆలోచన సరళిని ఏ విధంగా మార్చుకోవాలి అంటే నాకు ఏదైతే ఇష్టమో దాని మీద పెట్టాలి.
ఉమ్.
ఇప్పుడు నేను
దృష్టి. బా.
దృష్టి నాకు ఏదైతే ఇష్టమో దాని మీద పెట్టాలి. ఇక్కడ అద్వైతం ద్వైతం లేదండి, ఉన్నది ఒకటే.
ఉమ్.